అనకాపల్లి జిల్లాలో పలు చోట్ల అర్ధరాత్రి దొంగతనం చేసిన వ్యక్తిని నేడు అనకాపల్లి పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలో అనకాపల్లి టౌన్ పోలీస్ స్టేషన్లో సీఐ విజయకుమార్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ తమకు రాబడిన ముందస్తు సమాచారం మేరకు సుమారు పన్నెండు గంటల సమయంలో అనకాపల్లి మండలం రామాపురంలోని ఈ నిందితుడిని అరెస్ట్ చేశామని పేర్కొన్నారు. ఈ నిందితుడి దగ్గర నుండి గతంలో చోరీ చేసిన బంగారం మొత్తం రికవరీ చేసి రిమాండ్కు తరలించామని అన్నారు. ఈ నిందితుడు ఎస్ రాయవరం రాకేష్గా గుర్తించామని పేర్కొన్నారు. ఈ నిందితుడు అర్ధరాత్రి ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఇంటి కిటికీ స్క్రూలు ఇప్పి రెండు వేరే వేరే చోట్ల బంగారం దొంగిలించారని పేర్కొన్నారు. ఈ దొంగిలించిన బంగారం సుమారు అరవై ఎనిమిది పాయింట్ ఐదు వందల గ్రాములు ఉంటుందని
టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ, రాత్రిపూట దొంగతనం చేసిన ఒక ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. అతని పేరు వివరాలు కోన రాకేష్, అదేవిధంగా కొత్తూరు గ్రామంలో ఉంటాడు. ప్రీవియస్గా అతను ఎస్రాయవరం మండలం కోన కోనవారిపాలెం అతని స్వగ్రామం. బట్ ఇక్కడ ఇక్కడికి వచ్చేసి ఇక్కడ కొత్తూరు గ్రామంలో ఉంటున్నారు. ఇతను ప్రీవియస్గా జూన్ నెల ఇరవై మూడో తేదీన ఒక కేసులో ఆ, యాభై ఒక్క గ్రాములు యాభై ఒకటి పాయింట్ ఐదు గ్రాముల బంగారం పోయిన క- దాంట్లో మనం ఇంటాక్ట్ ప్రాపర్టీ రిసీవ్ వాడి దగ్గర రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ నెలలో కూడా పదో నెల పదో తారీఖు జూలై పదిన ఆ, ఒక పుస్తకాడు పోయిన కేసు కూడా మనం నమోదు చేసాం. ఈ రెండు కేసుల్లోనూ ప్రాపర్టీని వాడి దగ్గర నుంచి స్వాధీనపరచుకోవడం జరిగింది. ఈరోజు అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్ పంపించడం జరుగుతుంది. ఓవరాల్గా ఒక కేసులో ఆ, జూన్ నెలలో పోయిన కేసులో యాభై ఒకటి పాయింట్ ఐదు గ్రాములు, అదేవిధంగా ఈ నెలలో ఆ, పదో తేదీన జరిగిన నేరం ఆ, పదిహేడు గ్రాములు మొత్తం కలిపి ఇంటాక్ట్ ప్రాపర్టీ మనం రికవరీ చేసాము. అన్నీ జ్యుడిషియల్ రిమాండ్ కోసం మనం పంపిస్తున్నాం.
ఈ అబ్బాయి మీద గతంలో ఏం కేసులు ఉన్నాయి సార్?
గతంలో ఎస్రాయవరంలో ఒక దొంగతనం కేసు ఉంది. అదేవిధంగా బుచ్చయ్యపేటలో ఒక పేకాట గేమింగ్ యాక్ట్ కింద కేసు నమోదు చేసింది. అదేవిధంగా అనకాపల్లి టౌన్ పరిధిలోనే ఒక త్రీ ఫిఫ్టీ ఫోర్ కేసు ఉంది. సో మూడు కేసులు ఉన్నాయి. ఆ మూడు కేసులు కూడా ఇందులో క్రోడీకరించి ఆ, ఈ రెండు కేసులు మొత్తం ప్రీవియస్ హిస్టరీ కూడా అందులో నమోదు చేసి అతన్ని రిమాండ్ కోసం పంపించడం జరుగుతుంది.
ఎక్కడ సార్?
కొత్తూరు గ్రామం, నేటివ్ మాత్రం అయింది కోనవారిపాలెం, ఎస్రాయవరం మండలం. బట్ ఇక్కడ కొత్తూరులో ఉంటున్నాడు. సో ఇది ఫస్ట్ టైము వాడికి ఈ విధంగా దొంగతనాల మీద డే అఫెన్స్ చేస్తున్నాడు. ఈ అఫెన్స్ కూడా ఏంటంటే వాడు విండో అఫెన్స్ అన్నమాట. విండోని తొలగించి లోపలికి వచ్చి ప్రవేశించి ఆ నేరస్థం చేస్తారు. సో అది one of the mode of operating.
ఆయన ఏం చేస్తారు?
ఆ కుర్రోడు ఐటీఐ చేశాడు, ప్రజెంట్ ఖాళీగానే ఉంటున్నాడు వాడు. సో వాడితో ప్రజెంట్ ఖాళీగానే ఎటువంటి పని
ఈ అబ్బాయి ఇండివిజువల్ అంటే ఎవరైనా బ్యాక్గ్రౌండ్ ఏమైనా ఉన్నారా?
బ్యాక్గ్రౌండ్ ఏం లేదండి.
వయసు ఎంత ఉంటుంది సార్?
వీడికి ట్వంటీ టూ ఇయర్స్, ఇరవై రెండు సంవత్సరాలు.
కొత్తూరు దాటికి సంబంధించి ఎక్కడ దొంగతనం ఉందంటే?
పుసులతాడిది కూడా కొత్తూరు గ్రామం, అదే వీధి ఏదైతే వీధిలో ఉంటున్నాడో అతను కొత్తూరు గ్రామం. ఆ ఆ గ్రామం తాలూకా కొత్తూరు గ్రామం ముందు వీధి వెనక వీధిలోనే వాడు రా వెరిఫై చేసుకొని ఎప్పుడు వాళ్ళు ఇంట్లో వాళ్ళు లేరు అనేది, ఇన్మేట్స్ లేదు అని వెరిఫై చేసుకొని ఆ రోజు రాత్రి వచ్చి అఫెన్స్ చేసి వీటిని దొంగలించడం జరిగింది.